ప్రతి ఊరిలో బడితో, విద్య, గుడితో ఆధ్యాత్మికత అనివార్యమని మహేశ్వరం అసెంబ్లీ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి పేర్కొన్నారు. ప్రతి ఊరికి బడి, గుడి అంటే విద్యతో పాటు ఆధ్యాత్మిక వాతావరణం భవిష్యత్ తరాలకు అలవడుతుందని కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి అన్నారు. బడంగ్పేట కార్పొరేషన్ మామిడిపల్లి గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ ప్రమాణ స్వీకారంలో కేఎల్ఆర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆలయాల్లో ధూపదీప నైవేద్యాలకు కరువు లేకుండా చర్యలు తీసుకున్నామని తెలిపారు. ఆలయ కమిటీలతో అభివృద్ధితో పాటు దేవుడి మాన్యాలు, భూములను పరిరక్షించుకోవాలని సూచించారు. ఆధ్యాత్మిక చింతన కోసం అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాలని కమిటీని కోరారు. ఆ దిశగా కమిటీ సభ్యులు కసరత్తు చేయాలని సూచించారు. ఆలయానికి అవసరమైన నిధులు లేదా ఇతర ఆవశ్యకతకు సంబంధించి తాను సంపూర్ణ సహకారం అందిస్తానని లక్ష్మారెడ్డి తెలియజేశారు. అవసరమైన మేరకు ప్రతిపాదనలు పంపాలని సూచించారు. నూతనంగా నియమితులైన పాలకవర్గ సభ్యులందరినీ ఆయన పేరు పేరున అభినందనలు తెలియజేశారు. వారి హయాంలో ఆలయం మరింత అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. అవసరమైన సందర్భాలలో రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి కమిటీ అవసరమైన అవసరాలు తీరుస్తామని కూడా ఈ సందర్భంగా కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి తెలియజేశారు. నూతనంగా ఏర్పాటైన ఆలయ కమిటీ చైర్మన్ కళ్యాణ్ నరేష్ గౌడ్, సభ్యులు చెన్నయ్య, శేఖర్, అనిత, భాస్కర్, రాధిక, దేవాదాయ శాఖ ఉన్నతాధికారులు కేఎల్ఆర్ సమక్షంలో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవోతో పాటు దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు, కాంగ్రెస్ పార్టీ నేతలు, మామిడిపల్లి గ్రామస్తులు పాల్గొన్నారు.